Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ రాయలసీమ స్పెషల్ చాపల పులుసు అండి. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది జొన్న రొట్టెతోటి. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. ముందుగా అయితే కిలోన్నర ఫిష్ అయితే తీసుకున్నానండి. ఉప్పు వేసుకొని నీటుగా కడిగి ఇలా ఒక రంధ్రాల గిన్నెకేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నీళ్ళన్నీ కారిపోవాలండి. ఇందులో ఉండేటివి కారిపోయిన తర్వాత ఒక బౌల్లోకి వేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్లు జీలకర్ర అయితే వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని దోరగా వేయించి పక్కన అయితే తీసి చల్లారనివ్వండి. ఇదే కడాయిలోకి ఒక 4 మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని తొక్కంతా తీసేసి నీటుగా కడిగి కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇదే కడాయిలోకి ఈ ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గనివ్వండి. నేను చూపిస్తున్నట్లు ఈ మాత్రం మగ్గితే చాలండి. ఎందుకంటే ఇవి మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి మనము, అందుకే కొద్దిగా మగ్గనిస్తే చాలు. ఇలా మగ్గిన తర్వాత చల్లారనివ్వండి. అది చల్లారేలోపు మనము ఎండు కొబ్బరి అయితే నేను ఒక టెంకాయ ఉంటుంది, ఆ టెంకాయలోకి సగం అయితే తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే మసాలాలన్నీ తీసుకున్నాను. రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పొడి, పసుపు, ఉప్పు, ఇలా వేయించి పెట్టుకున్న జీలకర్ర అయితే ఒక మిక్సీ జార్లో వేసుకొని ఈ ఎండు కొబ్బరి, అలాగే టీ స్పూన్నర ధనియాల పొడి, అర టీ స్పూన్ పసుపు, రెడ్ చిల్లీ పౌడర్ వచ్చి 2 టీ స్పూన్లు వేసుకున్నాను. అలాగే ఉప్పు వచ్చి 2 టీ స్పూన్లు. ఎందుకంటే పులుసు ఎక్కువగా ఉందండి, అందుకే ఇంత మసాలాలు అయితే పడతాయి. అలాగే చింతపండు అయితే ముందే నానబెట్టుకున్నాను వేడి నీళ్ళల్లో, తొందరగా నానతాదని. ఒక 100 గ్రాములు పైగా ఉంటుందండి చింతపండు పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక కడాయి కానీ ఏదైనా మీ ఇష్టం పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. నేను 200 గ్రాములు ఆయిల్ అయితే వేసుకున్నాను. పులుసు కాబట్టి కొద్దిగా ఎక్కువగానే ఉండాలి, ఆయిల్ ఉంటేనే పులుసు అనేది బాగుంటుంది. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయ పొడవుగా కట్ చేసి వేసుకున్నాను.
ఈ ఉల్లిపాయలు మొత్తం ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో వదిలేయండి. తర్వాత మిక్సీ జార్లో తీసుకున్న మసాలాలు మొత్తం
బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ముందు నీళ్ళు పోసుకొని ఇలా పేస్ట్ మాదిరి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు అయితే ఏగిపోయినాయండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఉల్లిపాయలు. ఇలా వేగిన తర్వాత ఈ ఉల్లిపాయల్లోకి ఈ మసాలా మొత్తం మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం వేసుకొని కొద్దిసేపు బాగా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఫ్రై చేసుకుంటేనే ఈ మసాలా అనేది బాగుంటుంది, పులుసు కానీ చాలా బాగుంటుంది. అలా ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ బాగా హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా దగ్గర పడిన తర్వాత మసాలా మొత్తం మనం మిక్సీ జార్ అంతా కడిగి ఆ నీళ్ళు ఈ మసాలాలోకి మొత్తం వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2-3 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో వదిలేయండి. ఇలా బాగా మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందే నానబెట్టుకున్న చింతపండు పులుసు తీసి పెట్టుకోవాలండి.
ఫ్రై చేసుకోండి.
ఆ పులుసు మొత్తం ఇందులోకి వేసి మసాలాలోకి తగినన్ని నీళ్లు పోసుకోండి. చూసి మీకు పల్చగా ఉండాలా చిక్కగా ఉండాలా చూసి నీళ్లు పోసుకొని మూత పెట్టేసి బాగా ఇలా పులుసు ఉడికేటప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఫిష్ తీసుకొని మొత్తం ఒక్కొక్క ముక్క ఇందులోకి వేసుకోవాలి.
పులుసు ఉడుకుతున్నప్పుడే ఈ ఫిష్ అనేది వేసుకోవాలండి, ముందే వేసుకోకూడదు. ఫిష్ మళ్ళీ బాగా ఉడికిపోతుంది, అలా ఉడికితే బాగుండదు. పులుసు ఉడుకుతుంది అనగా మనం ఫిష్ మొత్తం వేసుకొని ఇలా కలపకుండా ఇలా ఎడల్పుగా ఉండే కడాయి కానీ ఏదైనా తీసుకోండి మీరు. ఫిష్ అనేది ఇందులో బాగా ఉడుకుతుందండి. హై టు మీడియం పెట్టుకొని ఇంకా మూత పెట్టేసి వదిలేయండి. ఒక 5-10 నిమిషాలు ఫిష్ అంతా బాగా ఉడికే వరకు మూత పెట్టేసి వదిలేయండి. ఈ చేపల పులుసు చూస్తుంటే తినాలనిపిస్తుంది కదండి, అంత బాగుంటుంది ఈ రాయలసీమ చేపల పులుసు. సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుందండి. ఇలా బాగా ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన రాయలసీమ స్పెషల్ చేపల పులుసు.